కార్తీక పురాణము. వ్యాసుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. ఇరవైవ అధ్యాయము. పురంజయుడు దురాచారుడు అగుట. జనక మహారాజు చాతుర్మాస వ్రత ప్రభావం విన్న తర్వాత వశిష్ఠుడితో ఇలా పలికాడు. గురువర్య, కార్తీక మాస మహత్యాన్ని ఇంకా వినాలనే కోరిక కలుగుతుంది. ఈ వ్రత మహత్యమున ఇంకా ఏవైనా విశేషాలు ఉన్నాయా అనే సంశయం కూడా కలుగుతుంది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి అని వేడుకున్నాడు. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యం గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగం ఒకటి ఉన్నది. దాన్ని వివరిస్తాను, ఆలకించు అని ఆ కథా విధానాన్ని ఇలా వివరించారు. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యం నీకు ఆమూలగ్రముగా తెలియును. కాబట్టి దాన్ని నాకు వివరించు అని కోరాడు. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ఇష్టం అవడం వల్ల ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదాలతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియకు సంపద లేదు. అలాగే శ్రీమన్నారాయణుడి కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనా కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవుల ఆలయాలయందు దీపారాధన చేసినా లేక దీపదానం చేసినా కలిగే ఫలితం అపారం. దేనికి సంబంధించిన ఒక కథ ఉంది, చెప్తాను విను. త్రేతాయుగమున పురంజయుడు అనే సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పాలిస్తున్నాడు. అతడు సమస్త శాస్త్రాలు చదివి పట్టాభిషిక్తుడై న్యాయంగా రాజ్యపాలన చేసెను. ప్రజలకు ఎలాంటి ఆపద రాకుండా పాలిస్తూ ఉండేవాడు. అలా కొంతకాలానికి పురంజయుడు అమిత ధనాశ చేత, రాజ్యాధికార గర్వం చేత జ్ఞానహీనుడై దుష్ట బుద్ధి కలవాడై దయా దాక్షిణ్యాలు లేక దేవ బ్రాహ్మణ మాన్యాలు లాక్కుని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనాలు దోపిడీలు చేయిస్తూ దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరుగుతూ ఉండగా అతని దౌష్టమ్యులు నలుదిక్కులా వ్యాపించాయి. ఈ వార్త కాంబోజ, టెంకన, కొంకన, కళింగాది రాజుల చెవుల పడింది. వారు తమలో తాము ఆలోచించుకుని కాంబోజ రాజును నాయకుడిగా చేసుకుని రథ, గజ, తురగ పదాది సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరాలు నిర్మించి నగరాన్ని దిగ్బంధం చేసి యుద్ధానికి సిద్ధపడ్డారు.
అయోధ్య నగరాన్ని ముట్టడించిన సంగతి చారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉన్నాడు. అయినా ఎదుటిపక్షం వారు అధిక బలాన్వితులుగా ఉండడం, తాను బలహీనుడుగా ఉండడం విచారించి ఏమాత్రమూ భయపడక శాస్త్ర సమన్వితమైన రథాన్ని ఎక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై బేరీ మోగించి సింహనాదం చేస్తూ మేఘాలు గర్జించేటట్లు హూంకరించి శత్రు సైన్యాలపై పడ్డాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి వింశాధ్యాయము ఇరవయో రోజు పారాయణం సంపూర్ణం.